పిల్లలకు పెద్దలకు ఉక్కు లాంటి బలం ఇచ్చే రాగి లడ్డు ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ నిండా రాగులు తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి 5 to 10 minutes వేయించుకోవాలి. వేగాయా లేదా తెలియాలంటే కొద్దిగా నోట్లో వేసుకోండి, కరకరలాడితే వేగినట్టు. అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని అవి కూడా వేయించుకోవాలి. మినపప్పు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. నేను లడ్డు తయారు చేయడానికి ఫ్రెష్ బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం అనేది ఫ్రెష్గా ఉంటే లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రాగులు చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా రాగులు బెల్లం వేసుకుంటే ఇంకా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇంత సాఫ్ట్గా పట్టుకోవాలి. ఇది పిల్లలకి, పెద్దలకి, ఎముకలకి ఎవరికైనా సరే చాలా బలంగా ఉంటుంది. నెయ్యి వేడి చేసుకొని వేసుకున్నాను. స్పూన్తో అయితే కలిపేస్తున్నాను వేడిగా ఉందని చెప్పేసి. ఇంకా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని నేనైతే లడ్లు అయితే చుట్టేసుకుంటున్నాను. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. కంటైనర్ బాక్స్లో వేసి పెట్టుకుంటే ఇది పిల్లలకి, పెద్దలకి, ఎముకలకి ఎవరికైనా చాలా బలంగా ఉంటుంది. రోజుకొకటైనా పెట్టండి. నా మినీ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.